Emmanuel Moses బట్టి నీకు వందనాలు, వారి తల్లిదండ్రులను బట్టి వందనాలు, వారిని ప్రేమించినటువంటి సిస్టర్స్ కుటుంబాలన్నింటిని బట్టి, వారి బావగారులు అలాగే వారి మేనల్లుళ్ళు, వారి కుటుంబాలందరిని బట్టి, వారి కుటుంబ సభ్యులందరిని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. బిడ్డ నిమిత్తం ఆ కుటుంబస్తులు, ఆ బిడ్డలందరూ ఎంతో ఆందోళన చెందారు. అటువంటి పరిస్థితుల్లో ప్రభు మీరు జోక్యం చేసుకుని, మీరు కలుగు చేసుకుని, మీరు చల్లని చూపుని బిడ్డపై చూసి ప్రభు స్వస్థతను మీరు అనుగ్రహించారు. తిరిగి హాస్పిటల్ నుంచి ట్రీట్మెంట్ పొంది ఆరోగ్యవంతునిగా నాయన ఇంటికి రావడానికి, ఇంటి నుంచి మందిరంలోకి రావడానికి కృప చూపించారు. వారు సురక్షితంగా, క్షేమకరంగా, ఆరోగ్యంగా వచ్చిన కారణం చేత వారి సహోదరులు కుటుంబాలు, మేరీ మోజెస్ గారి కుటుంబం, బోడి మేరీ మాత గారి కుటుంబం అరటిపళ్ళను పలహారంగా తీసుకొచ్చారు. ఇవి సంఘాలను పంచుతుండగా సంఘ పెద్దల హస్తాలు బలపరచండి. కుమారుడికి ఇంకా బలమును, ఆరోగ్యమును, శక్తిని మీరు అనుగ్రహించండి. ఆయన నీ రాజ్య వార్త కొరకు నమ్మకమైన పరిచారకుని వారికి, నమ్మకమైన వారికి దీవెనలు మెండు అని చెప్పారు. గొప్పగా ఆశీర్వదించండి. బిడ్డకు మీరు అపారమైన కృపనిచ్చి పరిశుద్ధాత్మ అభిషేకం ఇచ్చి ఇంకా పరిపూర్ణ స్వస్థతను దయచేసి పలహారం తీసుకొచ్చిన ఆ కుటుంబాలన్నింటినీ కూడా ఆశీర్వదించమని యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి.